చదవాలి నా దగ్గర. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్యాచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మనోస్థితిలో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఎన్నో రకాలుగా జీవుడు తన యొక్క మనోవేదనల్ని కొనసాగిస్తూ ఉంటారు. బాహ్యంగా మనం అందరం బాగున్నట్టే ఉంటాం, కానీ అంతరంగంగా అనేక విషయాలు మనల్ని తొలిచి వేస్తూ ఉంటాయి. అటువంటి విషయాలన్నింటిలో పరిపక్వతను పొందుతూ జ్ఞానాన్ని పొందుతూ ముందుకు వెళ్ళే ప్రయాణమే ఈ స్వ అధ్యయనం చేస్తూ ఉన్నాం మనం. ఈరోజు ఇక్కడ అమ్మ ముందు కూర్చొని భగవద్గీతను విశ్లేషించుకోవడం పరమానందంగా అనిపిస్తూ ఉంది. ఏకాదశ అధ్యాయం పరమాత్మని యొక్క విశ్వరూపం అనేక రూపాల్లో ఉంటుందని మనం చూసాం. అలాగే అనేక రూపాలలో భూమి మీదకి వస్తుంది అని చూసాం. అటువంటి రూపమే ఒక రూపం జిల్లెళ్ళమూడి అమ్మ. ఆ రాజరాజేశ్వరి యొక్క కరుణాకటాక్షాలను ఒక్కసారి మనందరం పొందాలని కోరుకుంటూ ఈరోజు ఏకాదశ అధ్యాయం 54వ శ్లోకం. ఇప్పటి వరకు పరమాత్ముడు చెప్తూ ఉన్నారు ఆయన యొక్క విశ్వరూపాన్ని అర్జునులు వారు అర్హత కలిగి ఉన్నారని వారికి విశ్వరూపాన్ని చూపించడమే కాకుండా ఆ విశ్వరూపంలోనే మూడు రకాల రూపాలను పరమాత్ముడు మనకి ఉపదేశ రూపంగా అర్జునుల వారికి దర్శించేలాగా ఆయన యొక్క రూపాన్ని వ్యక్తపరిచారు. ఒకటి మహాకాల స్వరూపమైన రుద్రస్వరూపమైన విశ్వరూపం. రెండు చతుర్భుజ స్వరూపమై ఈ విశ్వాన్ని పాలించేటి విష్ణు స్వరూపం. మూడు ద్విభుజ స్వరూపమై ప్రేమతో నీ చుట్టూ ఎల్లవేళలా అనేక రూపాలలో నేను ఈ భూమి మీదకి విరాజిల్లుతూ ఉంటాను. నన్ను పొందాలి అంటే ఒకే ఒక్కటి కావాలట. ఆ ఒక్కటి ఏంటి అన్నది ఈ శ్లోకాలో మనకి పరమాత్ముడు ఉపదేశిస్తూ ఉన్నారు. ఆ ఉపదేశాన్ని పొందుతూ 54వ శ్లోకాన్ని వివరించుకుందాం. 54వ శ్లోకాన్ని చదవండి అమ్మా.
హరే కృష్ణ అమ్మ.
హరే కృష్ణ.
భక్తయా త్వనన్యయా శక్యః అహమేవం విధోర్జున జ్ఞాతుం ద్రష్టుం చ తత్వేన ప్రవేష్టుం చ పరంతప. హరే కృష్ణ.
ఇక్కడ ఏం చెప్తున్నారు? ఓ పరంతప అంటే నిరంతరం తపస్సు చేస్తూ ఉన్నావు అర్జున, అనన్యమైన భక్తి ద్వారానే నన్ను పొందగలుగుతావు, మిగతా ఏ రకమైన స్థితిలోనూ నువ్వు నన్ను పొందలేవు. అందుకని 53వ శ్లోకాలు ఏం చెప్పారు? మనం వేదాధ్యయనం చేస్తున్నంత మాత్రాన పరమాత్ముడు మనకి ఆయన్ని పొందలేమని చెప్పారు. ఎందుకని? ఆ అధ్యయనం వెనుక జీవుడి యొక్క అనేక రకాల కోరికలు ఉంటాయి. మనం నిన్న చెప్పుకునే ఉన్నాం శ్లోకంలో. అలాగే తపస్సు చేస్తుంటే ఒక లక్ష్యాన్ని పెట్టుకుని తపస్సు చేస్తూ ఉంటాం. పూజ చేస్తున్నాము అంటే ఆ పూజని అంటే మన కోరికని నెరవేర్చుకోవడానికి పూజ చేస్తూ ఉంటాం. కానీ భక్తి అనేది పరమాత్ముని యందు తన్ని తాను సమర్పణ భావంతో అర్పించుకోవాలనే తత్వంలో చేస్తూ ఉంటాం. అటువంటి తత్వంలో ఉన్న అనన్యమైన భక్తి చూడండి, ఇందులో మళ్ళీ చెప్తూ ఉన్నారు, అనన్యమైన భక్తి మాత్రమే పరమాత్మని దగ్గరికి చేర్చుకోగలుగుతుంది అని చెప్తున్నారు. ఈ విషయం చెప్పినప్పుడు చాలా మంది ఒక మాట అంటూ ఉంటారు, ఏమి అనన్యమై అంటే పరమాత్మని పొందడం అంటే ఏంటి? మనల్ని మనం కోల్పోవడమా? అసలు ఒక ఈ మనిషి ఎలా పుట్టాడు, దైవం అనేది మనం సృష్టించుకున్నాం కదా అంటారు. కాదు, ఈ అనన్యమైన భక్తి ఏం చేస్తుంది అంటే మానవుణ్ణి కూడా మాధవుణ్ణి చేసేస్తుంది. అది అలాంటి భక్తియే అనన్యమైన భక్తి. మీకు చెప్తాను చూడండి, మనకి నారద మహర్షి చెప్పారు ఆ భక్తి సూత్రాలలో మనకి మూడు రకాల భక్తి ఉంటది. ఇందులో కూడా తమోగుణ భక్తి. తమోగుణ భక్తి అంటే ఒక రకంగా రావణాసురుడు భక్తి. ఏమా తమోగుణంలో తనకు కావాల్సింది పొందడానికి పరమశివుని పట్ల అపారమైన ప్రేమ కలిగి ఉన్నాడు. ఎంతటి తపస్సు చేసి ఉన్నాడు అంటే కైలాసాన్ని ఎత్తగలిగేటువంటి తపస్సు చేశాడు. కానీ ఎందుకు చేశాడు అంటే తన స్వార్థం కోసం, తన లంకలో ఆత్మలింగాన్ని పెట్టడం కోసం, లేదా తన తల్లి కోరికలు తీర్చడం కోసం, తన అధికారాన్ని పొందడం కోసం. ఇంకా చెప్పాలి అంటే రావణాసురుడి యొక్క భక్తి ఎంత పరాకాష్ఠగా అంటే తమో గుణంలో లాక్కునే స్థితిలో ఉంటుంది. ఎలాంటి స్థితిలో అంటే తన కుమారుడు మేఘనాథుడు పుట్టడానికి నవగ్రహాలని బంధించి అభిజిత్ నక్షత్రంలో కనుక పుడితే ఈ ప్రపంచంలో ఎవ్వరూ కూడా అతన్ని జయించలేరు కాబట్టి నవగ్రహాలను బంధించి తన భార్య మండోదరి ఆ అభిజిత్ నక్షత్రంలో మేఘనాథుణ్ణి కనాలనేటువంటి స్థితిలో సాధన చేసి ఉన్నాడు. అందుకనే అటువంటి భక్తికి పరమాత్ముడు పొందలేడు. చూడండి ఎంత ప్రేమ, కరుణ, దయ ఉంటుందంటే పరమాత్ముడికి అలాంటి వారికి కూడా వారు కోరుకున్నవన్నీ ఇస్తారు. ఎవరైతే హద్దు మీరుతారో, ఎవరైతే ఈ లోకానికే హాని చేయడానికి భావన చేస్తారో అప్పుడు మాత్రమే పరమాత్ముడు వారిని అంతం చేస్తారు. లేకపోతే చూడండి, ఆయనకి లంక పార్వతీదేవి కోరుకుంటే కట్టింది, కానీ రావణాసురుడు అడిగితే ఇచ్చేశాడు.
తీరా వచ్చి తల్లి కోసం ఆత్మలింగం అడిగితే భక్తి చూసి ఇచ్చేశాడు. ఆత్మలింగాన్ని కోరుకున్నప్పుడు మళ్ళీ ఇంకొక అతనిలో వికారం, పార్వతీదేవి తాను పూజిస్తున్న స్వామి యొక్క భార్య, స్వామిని లోకాన్ని ఏలేటి ఆ మాతను కోరుకున్నాడు. చూసారా? ఇలాంటి భక్తితో ఏమి పొందగలుగుతారంటే కోరికలు తీర్చుకోవచ్చు, భోగాన్ని పొందొచ్చు, అధికారాన్ని పొందొచ్చు, కానీ పరమాత్మని ఎన్నడూ పొందలేరు. అందుకనే ఆ అంతమంది పోతూ ఉంటారు. ఇలాంటి తమోగుణ భక్తి ఇది ఎన్నడూ పరమాత్మని చేరుకోలేదు. నువ్వు పరమాత్ముడు అవ్వలేవు, ఆ మాధవ తత్వాన్ని అసలు తెలుసుకోలేవు. ఇక రెండవది రాజసిక భక్తి. ఈ రాజసిక భక్తి అంటే మీకు ఒక రకంగా ఎలా ఉంటుందంటే, ఈ రాజసిక తత్వం మూడు రకాలుగా ఉంటుందండి. ఒకటి, వీళ్ళకి లాక్కునే తత్వం విపరీతంగా ఉంటుంది. ఆ లాక్కోవడంలో కూడా వాళ్ళు ఎదుగుతూ ఉంటారు, రాజసిక భక్తి. అలాగే మనుష్య భక్తి, వీళ్ళు వాళ్ళు ఈ భూమి మీద ఆనందంగా ఉండడానికి చూస్తూ ఉంటారు. ఆ ఆనందంగా ఉండడానికి కోరుకుంటారు. మీకు ఉదాహరణ కూడా చెప్తాను. ఇక మూడవది సాత్విక భక్తి. వీళ్ళు ఏం చేస్తుంటారంటే పరమాత్మ తత్వం వైపు ప్రయాణం చేయాలని ఆ తత్వాన్ని నేర్చుకోవడానికి ప్రయాణం చేస్తారు. ఈ ప్రయాణంలో పరమాత్మ తత్వంలో ప్రయాణం చేస్తున్నప్పుడు ఇప్పుడు మీరు బలిచక్రవర్తిని చూసినారు. బలిచక్రవర్తి రాక్షసుడు, అధికారకాంక్ష ఉన్నది, అతనికి రాజసిక భక్తి ఉంది. అతనికి స్వర్గం మీద ఆధిపత్యం ఇచ్చినప్పటికీ కూడా దేవతల పట్ల కరుణ లేదు. అందుకని అతన్ని పాతాళంలో తొక్కవలసి వచ్చింది విష్ణుమూర్తి. ఇలాంటి భక్తి వల్ల పరమాత్మని పొందలేరు. మరి ఎటువంటి భక్తి వల్ల పొందుతారు? పొందే ప్రయత్నం మనం చేయగలుగుతాం అంటే సాత్విక భక్తి. ఇక్కడ కోరికలకి ప్రధానమైన లక్ష్యం ఉండదు. ఏమి లక్ష్యం ఉంటుంది? ఎటువంటి భక్తి ఉంటే పరమాత్మ తత్వాన్ని తెలుసుకుంటూ ఆ తత్వంలో జీవించాలని కోరుకునే వాళ్ళు. ఏమా పరమాత్మ తత్వం? మిమ్మల్ని అపారంగా బాధ పెట్టారు, కానీ కరుణ చూపాలనుకుంటారు. గుర్తుపెట్టుకోండి, వారిని ఎంతో రకంగా ఉద్ధరించాలని అనుకుంటూ ఉంటారు. మీరు చూడండి, రామదాసు భక్తి ఏం చేశారు? తానీషా బందీ చేస్తే తానీషాను శిక్షించమని రామదాసు రాముణ్ణి కోరుకోలే. అయ్యా నీ దర్శనివ్వు, నాకు ముక్తి నువ్వు అని కోరుకున్నాడే తప్ప తానీషాని చంపాలని కోరుకోలే. ఇలాగా ఇటువంటివి ఏమి కోరుకోరు. వాళ్ళు ఏం కోరుకుంటారు? నిజమైన దైవతత్వాన్ని కోరుకుంటారు. ఏమా తత్వం? అపారమైన కరుణ, ప్రేమ, శరణాగతి.
ఈ విశ్వంలో జరుగుతున్న ప్రతి ఒక్క ప్రక్రియకు వాళ్ళు శరణాగతి చేస్తారు, అంటే సరెండర్ అయిపోతారు. సుఖ దుఃఖాలకు, నష్టాలకు, అలాగే లాభాలకు వేటికి లొంగిపోకుండా ధర్మాన్ని పట్టుకుని ఉంటారు. ఇటువంటి భక్తి ఎవరిలో ఉంది అంటే అర్జునుల వారిలో ఉంది. ఇటువంటి భక్తి ఎవరిలో ఉంది అంటే ధర్మరాజులో ఉంది. ఎన్నడూ ధర్మాన్ని వదల, తత్వాన్ని వదలల, కర్మని వదలల, పరమాత్ముని వదలల. మీరు వీళ్ళు అరణ్యానికి వెళ్ళారు. అరణ్యవాసం చేస్తూ ఉన్నప్పుడు అక్కడ అనేక మంది ఋషులను కలిశారు ధర్మరాజు. అక్కడ కూడా చర్చించారు, ధర్మం అంటే ఏంటి అనేది తెలుసుకున్నారు. ఇక యక్ష ప్రశ్నలు ఉంటాయి మీకు తెలిసే మహాభారతంలో. అక్కడ కూడా ధర్మం కోసమే వాళ్ళు వాళ్ళ యొక్క జీవన విధానాన్ని కొనసాగించారు. అటువంటి వారికి పరమాత్ముడు తోడు ఉంటారు. అలా నన్ను పొందగలవు. ద్విభుజ రూపాన్ని పొందాలి అంటే అంతటి అనన్యమైన భక్తి కావాలి. ఇంక ఇలా చెప్పుకోవాలంటే ఏడుకొండల వాడి లీలలు ఎన్ని చెప్పుకోవచ్చు చెప్పండి. పాచికలాడతాడా వచ్చి నీతో? తొండమాన్ చక్రవర్తి కట్టేస్తే బతిమలాడుకుంటాడా? పరమాత్ముడే నీ దగ్గరకు వచ్చి బతిమలాడేటువంటి స్థితి సాత్విక భక్తి. ఆ స్థితికి ప్రయాణం చేయడానికి రాజసిక భక్తి మనకి ఆధారం అవుతుంది. అంటే మీరు ఏ పనన్నా చేయండి, ఇంట్లో పని చేయండి, బయట పని చేయండి, లేకపోతే సేవ చేయండి, ఇలాగ ప్రవచనం చెప్పండి, ఏది చెప్పినా ఆ తత్వంలోకి ప్రయాణం చేస్తూ కృష్ణార్పణం అనుకుంటూ ఈ రోజు ఈ భాగ్యం దొరికింది అని చెప్పి శరణాగతి వేడుతూ ముందుకు వెళ్తాం. అప్పుడు సాత్విక భక్తి మనలో చిగురిస్తుంది. ఈ స్థితులన్నీ దాటుతూ వెళ్ళాలి. ఇక సాత్విక భక్తి వచ్చిన తర్వాత పరాభావ భక్తి. సాత్విక భక్తి మీకు తెలిసిందే. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, ఎవరేమన్నా సరే మౌనంగా ప్రయాణం చేస్తూ ఉంటారు. వాళ్ళందరూ సాత్విక భక్తిలో ఉన్నట్టే. రాజసిక భక్తికి తర్వాత సాత్విక, తర్వాత అనన్య భక్తి, దీన్ని పరాభావ భక్తి అంటారు. ఇక ఇంకెవ్వరూ లేరు, నేను పరమాత్ముడు వేరు కాదు. మీరు ఇటువంటి భక్తి భావం ఎవరి దగ్గర చూడవచ్చండి అంటే చైతన్య మహాప్రభు దగ్గర చూడవచ్చు. ఆయన చరితామృతంలో మీరు అనేక రకాలుగా చూడవచ్చు. ఇంకా చెప్పాలంటే స్వామి నారాయణ గురించి చెప్పుకోవచ్చు. వీళ్ళందరూ పరాభావ భక్తి స్థితిలో ఉంటారు. రామకృష్ణ పరమహంస గురుదేవులను తెలుసుకోవచ్చు. అమ్మ తప్ప ఇంకా వేరొక లోకమే లేదు. అలాంటి పరాభావ స్థితిలో వారు ద్విభుజ రూపంలో కనుక అందుకని ఏం చేస్తున్నారు, ఎక్కడున్నా వాళ్ళకి పరమాత్ముడు కనిపిస్తూనే ఉంటారు.
ఇప్పుడు అర్థమైంది కదా ఈ రోజు ఉపదేశం ఏం చెప్తూ ఉన్నారు పరమాత్ములు మనకి అంటే, భక్తి భావాన్ని నెలకొల్పి ఉండు. ఇది చాలా కష్టం, అది కూడా ఈ కాలంలో చాలా కష్టం. మనకేంటి భక్తి అంటే మూఢ విశ్వాసం అనుకుంటాం, గుడికి రావాలి అంటే మూఢ విశ్వాసం అని అనుకుంటూ ఉంటాం, అవునా? సో ఈ విశ్వాసం మనం చెప్పాం, కోరికల కోసం వచ్చే వాళ్ళు వేరు. కేవలం అమ్మని చూసి, అమ్మ జన్మ జన్మలుగా ఈ యొక్క మలినాలలో పడి కొట్టుకుంటూ ఉన్నాను, ఆణిముత్యంగా నన్ను ముందుకు తీసుకువెళ్ళమ్మా, మేలి బంగారం చేయవమ్మా, ఉత్తమమైన గుణాలను సాధించవమ్మా అని కోరుకునే వాళ్ళు అతి తక్కువ మంది ఉంటారు. అలాంటి ఉపదేశం మనకి ఇక్కడ ఇస్తున్నారు. అందుకని ఏం చెప్తూ ఉన్నారు, అర్జున నువ్వు ఎంత తపస్సు చేసినా ఏం చేసినా నా యందు అపారమైన భక్తి ఉంది నీకు. అందుకని ఆయన ద్విభుజ రూపం చూసేటప్పటికి నిన్న మనం చెప్పుకున్న శ్లోకంలో 52వ శ్లోకంలో తను సమభావ స్థితికి వచ్చేసారు, సహజమైన స్వభావ స్థితికి వచ్చారు. ఎందుకని పరమాత్మ నా యందున్నాడు చాలు, ఇది ఏం జరుగుతుందో ఆయన చూస్తాడు. ఇక చెప్పాడు కదా విశ్వసించమని, విశ్వసించేద్దాం, యుద్ధం చేయమని చెప్పారు కదా యుద్ధం చేసేద్దాం అని ఒక సహజమైన ఆధార భావం. ఇలా అనుకున్నప్పుడు అందరూ అనుకుంటారు ఇది బానిసత్వం. బానిసత్వం కాదండి, ఇది దాస్య భక్తి, హనుమంతులు వారి భక్తి. అందుకనే ఆ దాసుడే దైవమయ్యాడు ఈ రోజు. రాముణ్ణి కొలవాలి అంటే హనుమంతుణ్ణి కొలవాల్సిందే, అవునా కాదా? అలాంటి భక్తి స్థితిలోకి మనం వెళ్తాం. ఇక్కడ మనకి చాలా మంది మూర్ఖత్వం అంటే భక్తి అంటే ఇంక వీళ్ళకి ప్రపంచం అంతా తెలుసు, అందుకని ఎవరిని ఏమి అనకుండా ఉండే స్థితికి వెళ్ళిపోతారు. వాళ్ళ యొక్క స్థితులు తెలుసు, అందుకే ఎవరిని శాపం పెట్టరు. తప్పు చేస్తే శిక్ష తప్పదు, అది విశ్వం యొక్క నియమానికి బద్దులై ఉంటారు ఈ అనన్య భక్తులు. స్వామి కూడా అంటే మనం చూస్తున్నాం ఈ రోజు మనం ఇక్కడ జిల్లెళ్ళమూడి అమ్మ ప్రాంగణంలో ఉన్నాం. అమ్మ ఎన్ని కష్టాలు పడి ఉంది మీకు తెలుసు కదా, మీరు ఆలోచించండి. ఆ చిన్నారి తల్లి నడుస్తూ ఉంటే బాలా త్రిపుర సుందరి నడుస్తున్నట్టు కనిపించేది అందరికి. అటువంటి తల్లి చెంపదెబ్బలు తిన్నది, చిన్న వయసులోనే తల్లిని కోల్పోయింది. తండ్రి వివాహం చేయడానికి ఘర్షణ జరిగింది ఆమె వివాహానికి. అవన్నీ చదువుతున్నప్పుడు అంతటి స్థితిలో కూడా ఇది విధి విధానము అని చెప్తుందమ్మ. అంటే ఏంటి, ఏదైతే జరుగుతుందో ఆ జరిగే దానిని నువ్వు వ్యతిరేకించాల్సిన అవసరం లేదు, కానీ ఆ జరిగే దాని పట్ల నీకున్న భావాన్ని గమనించుకో అని చెప్తుంది. అందుకనే చెప్తూ ఉంటుంది, ఓర్పు అనే దేవతను ఆరాధించాలట. అనన్య భక్తి కావాలి అంటే కష్టాలను ఆరాధించాలట. అది కుంతి మహారాణి కూడా చెప్తుంది. అంటే మనం ఆ స్థితికి ఎదగాలి అంటే మీరు అలాంటి ప్రయత్నం చేయాలి. కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, అవమానించినా, బాధపడినా, ఏమన్నా చేయనివ్వండి, అమ్మా ముందుకు వెళ్ళాలి, నలుగురు బాగుండాలి, చేతనైనంత వరకు ఆత్మ ఉద్ధరించుకునేటువంటి ప్రయాణం చేయాలి అని సంకల్పించుకోవాలి. అందుకే చెప్తుంది మనకి శ్రీపాదవల్లభుని చరితామృతంలో కూడా మనం చదువుతూ ఉన్నప్పుడు వింటూ ఉంటాం, ఏది ముందు, విత్తు ముందా చెట్టు ముందా అంటే ఈ రెండింటికన్నా ఇంకొకటి ముందని చెప్తారు స్వామి. ఏంటిది? సంకల్పము. అలాగే నువ్వు అనన్య భక్తి కలిగి ఉండాలి అంటే సంకల్ప భావం ఉండాలి. ఈ ఈర్ష్య, ద్వేషం, అరిషడ్ వర్గాలలో పడి కొట్టుకోకుండా అవి నీ మీద ప్రభావం చూపించకుండా వెళ్ళాలి. అరిషడ్ వర్గాలను తీసివేయడం కుదరదు. తీసివేస్తే కమలమే ఉండదు కదా, అవునా? మీకు చాలా మంది చెప్తూ ఉంటారు, పవిత్రం చేసుకోవాలంటే పుండరీకాక్ష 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 అనమంటారు. అసలు పుండరీకాక్ష అంటే ఏంటి? కమలం. ఎక్కడ ఉంటుంది కమలం? బురదలో ఉంటుంది. కానీ ఇంత కూడా అంటారు. అర్థమైందా? అందుకని ఈ లోకంలో ఉన్న చెడుని తీసేయాలని కూడా ఎప్పుడు అనన్య భక్తి కలిగిన వారు. ఎందుకంటే చెడు సహజ స్వభావం, ప్రకృతిలో ఒక భావం, దాన్ని ఎలా తీసేస్తాము? తీయలేం. మరి ఏం చేస్తాడు అంటే అది అంటకుండా స్వచ్ఛమైన ప్రయాణం చేస్తూ ఉంటాడు. ఇలాంటి భక్తి కావాలని నీకు ఉపదేశిస్తున్నా, అలాంటి ప్రయాణం చేయి, అలాంటి సంకల్పం పెట్టు. ఆ తర్వాత విత్తు వస్తుంది, ఆ విత్తు నుండే చెట్టు వస్తుంది. అంటే నువ్వు సంకల్పం పెట్టిన తర్వాత నువ్వు ఆ ప్రయాణం చేయడానికి సాధన చేయగలుగుతావు. ఆ సాధన చేస్తున్నప్పుడు నువ్వు అనన్య భక్తి కలిగి ఆ పరాభావ భక్తిలో పరమాత్మ చైతన్యంతో ఈ భూమి మీద విరాజిల్లగలిగే శక్తిని నువ్వు పొందుతావు. అలాంటి ప్రయాణం చేయాలి. ఇది ఈ రోజు శ్లోకంలో మనకి పరమాత్ములు వారికి ఉపదేశించింది. కాబట్టి మనం పరమాత్మని పొందాలని కోరుకోక్కర్లా, మనం పరమాత్మ తత్వాన్ని కలిగి ఉండి ఆ గుణములను పొందాలని కోరుకుంటే చాలు, పరమాత్మని పొందినట్టే. ఆయనతో సాలోక్యమో, సారూప్యమో, సామీప్యమో, సారిష్టమో అంటూ సారూప్యమో ఏదో ఒకటి పొందుతాం. కానీ ముందు మనలో పరివర్తన రావాలి. ఆ పరివర్తనకి పునాది అనన్య భక్తి. మనం రేపు భక్తి యోగం చెప్పుకోబోతున్నాం. రోజుకు ఒక భక్తుని కదా చెప్పుకున్నాం. 20 రోజులు ఆ శ్లోకాన్ని వివరించుకుంటూ అసలు భక్తి అంటే ఎలా ఉంటుంది, ఎలా పరిచయం చేయాలి అన్నది, మనకి మనం ఎలా పరిచయం చేసుకోవాలన్నది కూడా విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు అటువంటి సంకల్పాన్ని కలిగి ఉన్నాం.
భక్తి ఇది ఒక చాదస్తం కాదు, మూర్ఖత్వము కాదు. ఇది ఒక అద్భుతమైన ప్రయాణం, ఆనందాన్ని ఇచ్చే ప్రయాణం. ఆ ఆనందాల్లో నిన్ను నువ్వు తీర్చిదిద్దుకునే ప్రయాణం, నీ పట్ల నీకు అవగాహన కలిగే ప్రయాణం. అటువంటి అనన్య భక్తి ప్రయాణం చేయడానికి మనం సంకల్పించుకుందాం. అలా ముందుకు వెళ్దాం. లోకం సమస్తం సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే.